సాయిరామ్ ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈ రెండు అక్షరాలతో ఉన్నవాళ్ళు నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి తల్లి. అంతేకాకుండా రెండు రోజులు ఆగావు అని అంటే నిన్ను మోసం చేయబోయే వాళ్ళు ఎవరు అనేది కూడా నువ్వు తెలుసుకోబోతావు అని బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎవరైతే కనుక కొంచెం కన్ఫ్యూషన్లో ఉన్నారో, ఈ పని చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి బాబా ఇచ్చే ఒక గొప్ప సందేశం అండి. అసలు బాబా ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అని అంటే కనుక ఈ వీడియోకి కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి, అంటే నా ఫోటో ఉంటుంది. ఆ ఫోటో కింద మనకి ముక్కోణం యాంగిల్లో అంటే ఒక యారో మార్క్ ఉంటుంది. అది కనుక క్లిక్ చేశారు అంటే మీరు పూర్తి వీడియోని చూడగలుగుతారండి. అంతేకాకుండా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.